ఛానల్లో డిబేట్ పెడుతూ కొమ్మినేని శ్రీనివాసరావు, జర్నలిస్ట్ కృష్ణంరాజు రాజధాని మహిళలు మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. రాజధాని మహిళలు వేశ్యలంట. ఒరే లఫూట్ శ్రీనివాసరావు, నువ్వు నిజంగా మనిషి పుట్టక పుట్టినావా లేదు జంతువులకు పుట్టినావా అర్థం కాకుండా ఉంది. రాజధాని కోసం అక్కడ ఉన్నటువంటి ప్రజలు ముప్పై ఐదు వేల ఎకరాలు రాష్ట్ర అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నమ్మి వాళ్ళు ఈ రాష్ట్ర రాజధాని కోసం మన అందరి కోసం వాళ్ళు త్యాగం చేసిన త్యాగమూర్తులు రా. వాళ్ళని పట్టుకొని వేశ్యలు అని వాడు ఎవడో చెప్తే దాన్ని డిబేట్లో ప్రసారం చేస్తారా? మిమ్మల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసి రోడ్ల మీదకి ఈడ్చాలా. అంతవరకు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని వదలం. మా చంద్రబాబు నాయుడు గారు మీ భారతి గారిని ఒక్క మాట అనిన దానికి చేబోలు కిరణ్ అనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తను ఆనాడు వెంటనే అరెస్ట్ చేశారా. మహిళలను గౌరవించే సంస్కృతిరా మనది. ఎందుకురా మీరు ఇంత నీచానికి దిగజారిపోయినారు? మనిషి జన్మించినాక కొంచెమైనా మానవత్వంతో ప్రవర్తించండి రా. మిమ్మల్ని అరెస్ట్ చేయాలని చెప్పి తక్షణం అరెస్ట్ చేయకపోతే మేము రోడ్ల మీదకి వస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద ఈ ద్రోహిలని అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని దరిద్రం ఒకటి. సాక్షి ఛానల్ సాక్షి ఛానల్లో డిబేట్ కార్యక్రమంలో కృష్ణంరాజు అనే ఒక పరంభోగి విధవ రాష్ట్ర రాజధాని మహిళల గురించి, ఈ రాష్ట్రంలో మహిళలను ఒక గౌరవప్రదమంగా, మహిళలంటే ఒక దేవతల్లాగా పూజ పూజించేటువంటి మన తెలుగు జాతి ఈరోజు అటువంటి మహిళల గురించి మా నోటి నుంచి రానిటువంటి పదాలను ఉపయోగించి వారు అసభ్యకరంగా మహిళల గురించినే మాట్లాడినారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నైతిక విలువలు ఏ విధంగా ఉన్నాయో దీన్ని బట్టి ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అయ్యా కృష్ణంరాజు, నువ్వు మాట్లాడినటువంటి మాటలు యావత్ దేశానికి తలవంపులు తెచ్చే విధంగా మాట్లాడడం జరిగింది. రాజధాని ప్రాంతంలో, అమరావతి ప్రాంతంలో ఎక్కువగా దళితులు దళితుల యొక్క భూములను రాజధానికి ఇచ్చి దళితుల యొక్క త్యాగానికి నిరూ నిరూపమైనటువంటిది అమరావతి ప్రాంతం. అటువంటి మహిళల గురించి నువ్వు ఇంత చిన్న చూపుగా మాట్లాడడం చాలా సిగ్గుచేటు. నిన్ను అతి దగ్గరలోనే, నువ్వు ప్రజలకు అందుబాటులో లేవు, రాజధాని ప్రజలకు అందుబాటులో లేవు. నువ్వు అందుబాటులోకి వస్తే నీ ఖచ్చితంగా దేహశుద్ధి జరుగుతుంది. ఖచ్చితంగా నిన్ను జైలుకు పంపించే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి హెచ్చరిస్తూ, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదవి పోయిన తర్వాత ముండదచ్చిన ముండదచ్చిన ముత్తైదులాగా ప్రవర్తిస్తుంది. ఇది చాలా అభ్యంతరకరం. మీరు మాట్లాడేటువంటి మాటలు తెలుగు జాతిని అవమానించడం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని చెప్పి మా నాయకులందరి సమక్షంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం.
గత కొన్ని రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి గురించి, ఆ ప్రాంత మహిళల గురించి, అక్కడ ఉన్నటువంటి ప్రజల జీవన విధానాల గురించి మాట్లాడినటువంటి కృష్ణంరాజు అనేటువంటి ఒక నీచుడు ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఆలోచించండి, మీ సాక్షి ఛానల్లో ఏం చూపుతున్నారు, ఏం చూపట్లేదు. గతంలో మీరు మీ ఛానల్లో వేసినటువంటి అతి నీచమైనటువంటి వీడియోల వల్ల ఈవేళ మిమ్మల్ని పదకొండు సీట్లకు పరిమితం చేసి తెలుగు ప్రజలంతా కూడా ఈ రాష్ట్రానికి ఏకైక అమరావతి రాజధాని కావాలని చెప్పి రైతుల త్యాగాలకు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చినటువంటి రైతుల త్యాగాలు ఫలించాలని చెప్పి ఆంధ్రదేశంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ ఒక తీర్పుతో, ఒక ఎన్నికల కలం పోటుతో తీర్పిస్తే జీర్ణించుకోలేని నువ్వు ఈవేళ తెలుగు రాష్ట్రము లక్షలాది కోట్ల పెట్టుబడితో అమరావతి రాజధాని విరాజిల్లడానికి కూటమి ప్రభుత్వం తన సాయశక్తుల కృషి చేసి యావత్ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేత పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడితే జీర్ణించుకోలేని నువ్వు అమరావతి ప్రాంత రైతుల మీద, అమరావతి ఈ రాష్ట్ర రాజధాని మీద నీచమైనటువంటి వాక్యాలు చేపించినటువంటి నీ నీ భార్య భారతీరెడ్డి గారు, నువ్వు తక్షణమే నీ వైఎస్ఆర్ పార్టీని మూసేసి అమరావతి రా రాష్ట్ర రైతులకు రైతులందరినీ క్యూలో పెట్టి వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్ళను నువ్వు నెత్తి చల్లుకుంటే కూడా నువ్వు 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 చేసిన పాపం పోదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తీవ్రంగా హెచ్చరిస్తూ.